జెమీమా ఆల్రెడీ తన గురించి మనం వీడియో చేసుకున్నాం అనమాట. నిన్న ఉమెన్స్ వరల్డ్ కప్ అయితే సాధించారు. నిజంగా ఇది గ్రేట్ విషయం. సో తన్ని మళ్ళీ ట్రోల్ చేస్తున్నారు. రీజన్ ఏంటంటే అప్పుడు చూసుకున్నట్లయితే 122 రన్స్ కొట్టావు, కానీ ఇప్పుడు చూసుకున్నట్లయితే కనీసం 30 కూడా కొట్టలేకపోయాను. ఏమైంది నీ జీసస్కి, నీ జీసస్ సండే అని చెప్పి హాలిడే తీసుకున్నా అని చెప్పి ఈ విధంగా తన ఫేస్ పెట్టి పచ్చిగా అంటే పచ్చిగా ట్రోల్ చేస్తున్నారు.
సిగ్గుండాలరా.
ఓరి నాయనో, ఆ రోజు తను ఆ 122 రన్స్ కొట్టకపోతే, ఆ రోజు తను గ్రీజ్లో నిలబడి ఆడకపోయి ఉంటే ఈ రోజు మనం ఫైనల్కి వచ్చేవాళ్ళం కాదు, ఈ రోజు ఈ విధంగా కప్పు కొట్టేవాళ్ళం కాదు. మనం ఎక్కడికి వెళ్ళినా కానీ మూలాలను అయితే మర్చిపోకూడదు. ఆ మూలం స్టార్ట్ చేసిందే జెమీమా. అందరూ గివ్ అప్ చేస్తే తనే కష్టపడి ఫైనల్ దాకా తీసుకొచ్చింది. సో ఫైనల్లో తను లక్ అయితే కలిసి రాలేదు. ఇంకా చాలా మంది ఏమంటారంటే అక్కడ 12 మంది ఉన్నటువంటి క్రిస్టియన్స్ని వదిలిపెట్టి ఇక్కడ కన్వర్టెడ్ క్రిస్టియన్ కోసం జీసస్ దిగొస్తారంటే ఖచ్చితంగా దిగొస్తారు. అక్కడ 12 మంది క్రిస్టియన్స్ కన్నా ఇక్కడ ఉన్నటువంటి ఈ జెమీమా భక్తి ఏదైతే ఉందో వాళ్ళకి 10 టైమ్స్ ఎక్కువ ఉండొచ్చు, వాళ్ళకన్నా ఏమి ఎక్కువగా పూజిస్తుందేమో. అందువల్ల జీసస్ దిగొచ్చి తనే ఆ విధంగా ఆశీర్వదించారు అని చెప్పుకోవడంలో తను నమ్ముతుంది అనమాట. దాన్ని అనడానికి లేనే లేదు. ఇంకా తను ట్రోల్ చేస్తున్నారు. మారండ్రా బాబు.